తస్మై దేవాయ హవిషా విధేమ. ఓం య ఆత్మదా పరదా యస్య విశ్వ ఉపాసతే తశ్చం యస్య దేవాః యస్య విషాయామృతం యస్య మృత్యుః తస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ఏ తతో మహిత్వైక విద్యాయా జగతో బభూవ య ఈశే యస్య విభవచ్చతుష్పద తస్మై దేవాయ హవిషా విధేమ. ఓం येन ద్యౌరుద్రా పృథివీ స येन సప్తవిదం వేదనాకః యో అంతరిక్షే రథితో విమానః తస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ప్రజాపతేన ప్రదేశానన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయో. ముఖ్యమైన స్నేహితుడు, అసలు నిజమైన బంధువు, ఎప్పుడు మనము ఆకలి పెట్టుకునే తండ్రి వాళ్ళు పరమాత్ముడు. ఎలా అంటే మనము ఢిల్లీ, కలకత్తా, అమెరికా ఎక్కడ ఒంటిగా వెళ్ళినా మనము గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన హార్ట్, లంగ్స్, ప్యాంక్రియాస్, కిడ్నీలు ఇవన్నీ ఎవరు పనిచేపిస్తున్నది, ఎవరు దానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పాటు చేసిందనేది అది ఒక శక్తి విశేషం వెనకాల ఉండి నడిపిస్తున్న అతడే నిజమైన బంధువు. అసలు చుట్టం పరమాత్ముడు, రెండవ చుట్టం భార్య భర్తలు, ఆ తర్వాత కొడుకులు కోడళ్ళు ఇవందరూ తర్వాత. అసలు లేదు అసలు దగ్గర చుట్టం పరమాత్ముడు. మరి భగవంతుని ఎందుకు ఆరాధించాల, ఎందుకు ఉపాసించాలి, ఎందుకు ధ్యానం చేయాలనేది మనం చిన్న ఉదాహరణ తీసుకుంటే, ఎవరన్నా మనకు చిన్న సహాయం కానీ వెండలో ఎవరి దగ్గర కొన్ని నీళ్ళు అడుక్కుంటే వారికి మనము కృతజ్ఞపూర్వకంగా యాద్ చేస్తే ఏమని, అబ్బా ఎండలో వచ్చిందంటే నా ఆరోగ్యము కుదుటపడ్డ తల్లి, నీకు నీ పిల్లలు బాగుండాలా, మీరు బాగుండాలని మనం వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటాం, ఆరాధిస్తాం. ఆరాధించుడు జ్ఞాపకం చేసుకుంటూ అది నిజమైనటువంటిది. అది దాన్నే పరమాత్ముని కూడా దదాతున స్వస్తి ద్యావా పృథివీ సుచేతున. ఓం భూర్భువస్వ ఓం భూర్భువస్వ భైరివమూనా పృథివీ వరిమున తత్సత్య పృథివీ దేవయతి పృష్టి అగ్నిమన్నాదమన్న ధ్యాయాదరే చేతులు జోడించి.
ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగృహీతమిష్టాపూర్తే సగం సుజేతామయం చ ఆస్మిన్ సదస్తే అస్త్యుత్తరస్మిన్ విశ్వే దేవా నిర్వాణస్య సీదత. ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదస్య నేత్రం అగ్నయే స్వాహ. ఇదమగ్నే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ. అట్లా చక్కదనం పట్టుకోండి. సృష్టికృతి యావత్ మనం ఏమన్నా ఇందులో మంత్రోచ్చరణ కానీ ఏదన్నా పొరపాటు ఉంటే క్షమించమని. ఓం యదస్సకర్మనో చరీ అగ్నయే సృష్టకృతే సుహుతౌతే సర్వ ప్రాహచిత్తా ఉతీనాం కామానాం సమర్థయిత్వే సర్వాన్ కామాన్ సమర్థయ స్వాహ. ఇదమగ్నయే సృష్టికృతే ఇదం నమః. ఓం భూర్భువస్వ అగ్నాయం శ్రీపౌసా సుమోచ్చ విసర్వచ్చ స్వాహ. ఓం జ్యోతి సూర్య సూర్యో జ్యోతి స్వాహ. ఓం సదుర్దేవేన సవిత్ర సదురుషసేంద్రవచ్చ విశాన సూర్యో వేతు స్వాహ. ఓం భూరగ్నయ ప్రాణాయ స్వాహ. ఇదమ నమః. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్య ప్రాణాపానవ్యానేభ్య ఇదం నమః. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం స్వాహ. ఓం యమేనాం దేవగణాధితరుచోపాసతే తయా మామద్య మేధయగ్నిం మేధావినిం కురు స్వాహ. ఓం విశ్వాని దేవ సవితర్దుర్తాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహ. ఓం అగ్నేనయ సుపతారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ యుధ్యస్మద్వానమేనో మయిష్టాంతునమయుక్తిం విధేమ స్వాహ. మన శరీరంలో ఉన్నటువంటి టెంపరేచర్ వైశ్వానరగ్ని లోపల హార్ట్లో ఉండి ఇవన్నీ కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, మాట్లాడడం, గాలి తీసుకోవడం, ఈ నడవడం, ఇవన్నీ పనులు ఆ వైశ్వానరగ్ని కరెంట్ లెక్క పనిచేస్తున్నది. ఆ దైవాన్ని ఒక శక్తి విశేషంగా భావించి దాన్ని దైవమో దేవుడో పరమాత్మ అనుకున్నది. ఇప్పుడు దానికి కృతజ్ఞత తెలుపుతాం. ఓం అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తత్సఖేయం తేన రుద్యాసమేమృత సత్యముపైమి స్వాహ. ఇదం అగ్నే ఇదం నమః. ఓం వాయు వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తత్సఖేయం తేన రుద్యాసమేమృత సత్యముపైమి స్వాహ. ఇదం వాయవే ఇదం నమః. ఓం సూర్యావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తత్సఖేయం తేన రుద్యాసమేమృత సత్యముపైమి స్వాహ.
ఇదం సూర్యాయ ఇదం నమః. ఓం చంద్రావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సగేయం తేన రుద్యాసమేమరత సత్యముపైమి స్వాహ. ఇదం చంద్రాయ ఇదం నమః. ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సగేయం తేన రుద్యాసమేమృత సత్యముపైమి స్వాహ. ఇదం ఇంద్రాయ వ్రతపత ఇదం నమః. గణపతికి మనకు ఆటంకాలు విఘ్నాలు కలగకుండా చూసి తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాం. ఓం గణానాం గణపతిం హవామహే. ఓం ప్రియాణాం ప్రియపతిం హవామహే. ఓం నిధీనాం నిధిపతిం హవామహే. వసో మమ హమజాని గర్భదం మాత్మజాసి గర్భదం స్వాహ. ఇదం గణపతే ఇదం నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం ఓం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ స్వాహ. ఇదం లక్ష్మీ ఇదం నమః. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీతమాగృతకస్య సిద్ధనం స్వాహ. ఇదం పరమా సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః.
ఏవం సతతయుక్తం ఏ భక్తస్వం పర్యుపాసతే ఏ చాపక్షరమావ్యక్తం తేషం కే యోగవిత్తమా స్వాహ. శ్రీ భగవాన్ వాచ మయ్యా వైశ్య మనో ఏమం నిత్యయుక్తముపాసతే శ్రద్ధయో పర్యోపేత తే మే యుక్తతమ మతాః స్వాహ.
ఇదం పరమాత్మనే
ఏతక్షరమా నిర్దేశ అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గామచింతయం చ కూటమచలం ధ్రువ స్వాహ.
ఇదం ఇదం నమః.
సంనియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధాయ తే ప్రభవంతి మమేవ సర్వభూతహితే రతాః స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ద్వేషోధికతరః అవ్యక్తం సక్త చేతసం అవ్యక్తహిం గతి దుఃఖం దేహాభిరాప్యతే స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ఏతో సర్వాణి కర్మాణి మాయే సన్యాస మత్పర అనన్యేనైవం యోగానమం పార్థమయ్యే వేషితం చేతసం స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
మయ్యేవ మానద్వాస మాయేం బుద్ధి నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఉద్వాన సంశయం స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
చిత్తం సమాధాతుం న శాశ్నోషి మాయిం స్థిరం అభ్యాస సిద్ధమప్యయసి స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
తదా పశ్యశక్తి ప్రాప్తుం మద్యోగమాశ్రితం సర్వకర్మ ఫలత్యాగం తథా కురు యథాత్మవన్ స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
శ్రేయో హి జ్ఞానం అభ్యాసం జ్ఞానం ధ్యానం విశిష్యతే జ్ఞానాత్ కర్మ ఫలత్యాగం త్యాగం శాంతిరనంతరం స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
సర్వభూతానాం మైత్రి కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారం సమ దుఃఖ సుఖ క్షమి స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
సతతం యోగి యతాత్మ దృఢ నిశ్చయం మయ్యర్పిత మనోబుద్ధి మద్భక్త సా మే ప్రియః స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
విష్ణునో దీజతే లోకో లోకాన దీజతే య హర్షం హర్షం భయోద్వేగే ముక్త యశ మా ప్రియం స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
అనాపేక్ష శుచి దక్ష ఉదాసీన గత యత సర్వారంభ పరిత్యాగి మద్భక్త సా మే ప్రియః స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
ये न ఉష్యతి न ద్వేష్టి न శోచతి न కాంక్షి శుభ శుభ పరిత్యాగి భక్తిమన్ యశ మే ప్రియ స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
సమశత్రో చ మిత్ర చ తదా మానవ మానయే శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ విభజిత స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
తుల్య నిందస్థితి మౌని సంతుష్టో येन కేనాచిత్ అనికేత స్థితమతి భక్తిమన్ మే ప్రియ నరః స్వాహ.
స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః.
హేతు ధర్మశ అమూర్తం ఇదం యదుక్తం పర్యుపాసతే శ్రద్ధ దానం మత్పరమం భక్తస్య ప్రీత మే ప్రియ స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః.
ఓం తత్సదితి శ్రీ భగవద్గీత సుపనిషత్తు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగానం ద్వాదశో అధ్యాయం స్వాహ.
ఇదం పరమాత్మనే ఇదం నమః. ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం why పూర్ణం స్వాహ. కాలాత్మక పరమేశ్వర ఓం ప్రళయానంతర సుస్థిత ఓం ఈక్షిత సృష్టి విదాయక ఓం వ్యాపక యజ్ఞ ప్రసారక ఓం లోక ఓం భక్త ప్రియా సుఖదాయక ఓం భాగవతో.
శంకరన్న ఫోటో చేసినట్టు.
పరమాత్ముడు మనందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సకల శక్తిని, సకల సంపత్తులు ఇవ్వాలని ఆ గోపాలకృష్ణునితో ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తాం. అగ్ని మనకు ప్రధానమైంది. అగ్ని లేనిది అసలు ఏది లేదు. కరెంటు కూడా అదే, ఇతర లోపల మనం నడిపించేది అదే. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది అగ్ని. అందుకొరకనే అగ్ని మనం వేసిన ఆహుతులు దాన్ని సూక్ష్మ రూపం దాల్చి ఏ పేరు చెప్తూ వేసినామో ఆ పేరు వాళ్ళకు, ఆ పరమాత్మలకు, ఆ దైవాలకు అందజేస్తుంది అగ్నిహోత్రుడు వట్టి తమ. అందుకని ఇతర దేవుళ్ళ దగ్గర పెడితే అక్కడనే ఉంటుంది, తెల్లవారి ఆవులకు పెడతాం.
శంకరన్న పసుపు చెంగు వేసుకున్నాడా?
కానీ ఇందులో వేసింది ఏ పరమాత్మని జ్ఞాపకం చేసి వేసుకున్నావో వేసినావో ఆహుతి మైదేహి ఓ అనంత పరమాత్మ, నీవు పూర్ణ ప్రకాశయుక్తుడవు, మాలో పూర్ణ ప్రకాశమును నింపుము.
పసుపు చెంగు వేసుకున్నాడా?
ఓం వీర్యమస్ వీర్యం మైదేహి ఓ అనంత పరమాత్మ, నీవు పూర్ణ పరాక్రమయుక్తుడవు, మాలో పూర్ణ పరాక్రమమును చేర్చుము. ఓం బలమస్సి బలం మైదేహి ఓ అనంత పరమాత్మ, నీవు పూర్ణ బలయుక్తుడవు, మాకును నీవు పూర్ణ సామర్థ్యయుక్తుడవు, మాలో పూర్ణ సామర్థ్యమును చేర్చుము. ఓం మన్యురస్ మన్యం మైదేహి ఓ అనంత పరమాత్మ, నీవు దుష్టులయందు దుష్టకార్యముల నిరోధకారివి, మమ్ము అట్టే గావింపు.
తీసుకున్నావా? అది 1 ఇచ్చి పంపుతామేనా? అదే పసుపు
ఓం సహోసి సహో మైదేహి అనంత పరమాత్మ, నీవు నిందాస్తుతులయందు సహనము గలవాడు, మమ్ము అట్టే సహనం అంటే సజ్జనులకు అయినటువంటి గుణము, సహనం అంటే ఓపిక. ఎక్కడైతే సకల సంపత్తులు, సకల దేవతలు, సర్వ సంపత్తులే కాకుండా సకల జనులు ఆదరిస్తారు. ప్రభాకర స్వామిని ఎట్లయితే ఆదరించిండో ఓం బ్రాహ్మణ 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 జాయతాం ఆరాధ్య రాజన్య శూర యశవ్యోధి జాతి మహారథో జాయతాం సోంబి దేవర్వోడాన బ్రహ్మ సుసప్తి పురందరి యోషా విష్ణు రతేష్ట సవే యువ సేవాన సవీరో జాయతాం నికా.
रुच जाए यज्ञ उपकार को, धर्म मर्यादा चला कर लाभ दे संसार को। नित्य श्रद्धा भक्ति से यज्ञादि हम करते रहे, रोग पीड़ित विश्व के संताप सब हरते रहे। भावना मिट जाए मन से पाप अत्याचार की, कामनाएं पूर्ण होवे यज्ञ से नर नार की। लाभकारी हो हवन हर प्राणधारी के लिए, वायु जल सर्वत्र को शुभ गंध को धारण किए। प्रेम रस में तृप्ति होकर वंदना हम कर रहे, नाथ करना रूप करना आपकी सब कर रहे। पूजनीय प्रभु हमारे भाव को उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए, प्रभु मानसिक बल दीजिए।
सब पर दया करो भगवान, सबका सब विध हो कल्याण। हे ईश सब सुखी हो, कोई न हो दुखारी, सब हो निरोग भगवान, धन धान्य के भंडारी। सब भद्र भाव देके सन्मार्ग के पथिक हो, दुखिया रहे न कोई सृष्टि में प्राणधारी। सबका भला करो भगवान, सब पर कृपा करो भगवान, सब पर दया करो भगवान, सबका सब विध हो कल्याण। स्वस्ति प्रजाभ्यः परिपालयन्तां न्यायेन मार्गेण महीं महेशाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यं, लोकाः समस्ताः सुखिनो भवन्तु। काले वर्षतु पर्जन्यः, पृथिवी शस्यशालिनी, लोकोऽयं शोकरहितः, सज्जनाः सन्तु निर्भयाः। ॐ सत्या सन्तु यजमानस्य काम। ॐ सफला सन्तु यजमानस्य काम। ॐ भद्रा सन्तु यजमानस्य काम। ॐ पूर्णा सन्तु यजमानस्य काम। ఓం దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి భవ, ఆయుష్మాన్ భవ. భక్తి. అరే బాగి. మన ఇద్దరం అయితే గురూజీకి మన సన్మానం జరిగింది. గోపాలకృష్ణ పాదాలు. శతమానం ఆయుష్యే.
మీ కొరకు ఆగింది.
ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్ ఐశ్వర్యవాన్. ఓం రక్ష, ఓం రక్ష, ఓం రక్ష, ఓం రక్ష. అరే, ఎన్ని రోజులు? ఓం రక్ష, ఓం రక్ష. ఇది అందరికి చేద్దాం.
రక్షక, ఓం రక్షక, ఓం విద్యావాన్, శక్తివాన్, ఆరోగ్యవాన్.
ओम तूने है तू, तेरे महान तेज है, छाया हुआ सभी स्थान। तेरे महान तेज है, छाया हुआ सभी स्थान। सृष्टि के वास्तु वास्तु में तू हो रहा है विद्यावान। सृष्टि के वास्तु वास्तु में तू हो रहा है विद्यावान। तूने हमें उत्पन्न किया, पालन कर रहा है तू, तुझसे ही पाते प्राण हम दुखियों के।
సర్వగం శాంతి, శాంతిరేవ శాంతి, సామా శాంతిరేధి. ఓం శాంతి, శాంతి, శాంతి. ఓం बोलो श्री यज्ञ भगवान की जय। बोलो श्री जगत गुरु महर्षि स्वामी दयानंद सरस्वती गौ माता की जय, भारत माता की। बोलो श्री भगवान योगराज गोपाल कृष्ण महाराज की जय।
గీతా మాతా की
जय।
ధన్యవాదాలు. ఇది పౌషమాసంలో ఈ రావడం అనేది శ్రేష్టము. కాబట్టి మనం ఈ ఏదైతే హోళిక తన యొక్క మేనల్లుడిని ధ్వంసం చేద్దామనేది ప్రయత్నం చేసినప్పుడు తనే ధ్వంసం అయింది. అంటే చెడు మీద మంచి విజయం సాధించింది. అంటే మనం ఎప్పుడైనా కానీ ఇతరులను మేలు కోరుకోవాలి కానీ మన యొక్క మనమే బాగుండాలి, ఇతరులు నష్టం కావాలని చెప్పి ఎప్పుడు కోరుకోకూడదు అనేది ఈ సందర్భంగా మనకు ఈ ప్రతి ఒక్క పండుగ దాంట్లో విశిష్టత తెలియజేస్తుంటారు. కాబట్టి ఈ సత్సంగం వల్ల మనం ఏంటంటే మంచిని నేర్చుకొని చెడును వదిలిపెట్టడానికి ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క పండుగలు అనుకోండి, ప్రతి దాంట్లో కానీ మనం ఒక్కొక్క కోరికను విడనాడి మంచి కోరికలు అంటే లోక కళ్యాణం హితం కోసం మనం పాటుపడాలి తప్ప మన స్వార్థం కోసం మన ఇతరులను బలి పశువు చేయకూడదు అనేది మనం తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా యజ్ఞానికి అవకాశం ఇచ్చినట్టు యజ్ఞ యజమానులకి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అట్లాగే యజ్ఞ బ్రాహ్మణ తులసిదాస్ గారు మరియు రెడ్డి గారు చాలా కష్టపడి ఈ యజ్ఞాన్ని నిర్వహించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఓం.
హారతి గైకొనుమా. జయ జయ శ్రీకృష్ణ జయ మంగళ హారతి గైకొనుమా. శ్రీనారాయణ పరమేశ్వర జగదీశ్వర లక్ష్మీపతి వైకుంఠ నిలయ శ్రీకృష్ణ. జయ జయ శ్రీకృష్ణ జయ మంగళ హారతి గైకొనుమా. శంకు చక్ర గదాధర చతుర్భుజ నీలమేఘ శ్యామ శ్రీకృష్ణ. జయ జయ శ్రీకృష్ణ జయ మంగళ హారతి గైకొనుమా. శ్రీధర మాధవ సుందర రూప శతకోటి భాను తేజ శ్రీకృష్ణ. జయ జయ శ్రీకృష్ణ జయ మంగళ హారతి గైకొనుమా. శ్రీ రుక్మిణి కేశవ ముకుంద ద్వారక నాయక శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళహారతి గైకొనుమా. మధుర మురళీ గానముతో గోవుల గోపాల శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళహారతి గైకొనుమా. గోవర్ధనగిరి గోపాల శ్రీకృష్ణ జయ జయ మంగళ హారతి గైకొనుమా శ్రీకృష్ణ. శ్రీకృష్ణ భగవాన్ కీ జై.
ఓం హిరణ్యగర్భ సంవర్తత ఇంద్రస్య జాతా తదేకాసి సదాతాత్ కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హే ఈశ్వర దయానిధి భవతు కృపయా అనేన జపోపాసనాది కర్మ ధర్మ అర్థ కామ మోక్షాణ సత్య సిద్ధిర్భవేన్న. ఓం నమః శంభవాయ చ మయభవాయ చ నమః శంకరాయ చ మయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శతమానం భవతి శతాయు శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ. ఓం తత్సత్కృతేవ హితం పురస్తాత్ పశ్యేమ శరదస్య సంజీవేమ శరదస్య శృణయామ శరదస్తం పప్రవామ శరదస్య అధీనస్యామ శరదస్య భూయస్సు శరదస్య. ఓం
ఓం రాజాయ రాజపురుషాయనే నమో వయం వైశ్రవణాయ కుర్మహే శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం శ్రీ మహాదేవత అనుగ్రహ కృపాకటాక్ష అనుగ్రహ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఓం
శతమానం భవతు.
ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్ ఐశ్వర్యవాన్. ఓం రక్షక ఓం రక్ష గోపాల కృష్ణ భగవాన్ కీ
శాంతిగా.
ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గోపాలకృష్ణ భగవాన్ కీ జై.
ప్రణామ్. ఓం ఓం ధన్యవాదాలు.